తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే సంచలనం సృష్టించినటువంటి సంఘటన ఏదైతే ఉందో, మాలబంటి హత్యకు సంబంధించి దారుణంగా అతి కిరాతకంగా ఏదైతే హత్య చేసినటువంటి పరిస్థితి ఉందో, మరి ఆయా మాలబంటి కుటుంబ కుటుంబాన్ని ఈరోజు పరామర్శించారు. మరి మనతో పాటు ఈరోజు అంబేద్కరిస్ట్ సామాజికవేత్త హెచ్ఆర్ వేణుగారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు ఈ ఈ సంఘటనకు సంబంధించి వీళ్ళు ఏం అబ్జర్వ్ చేసిరు, అక్కడ నిజంగా పోలీసులు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసిరా లేదా అనేటటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి. అసలు ఈరోజు మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో ఏం ఏమని ఏమని తెలుసుకున్నటువంటి వాస్తవాలు తెలుసుకున్నారు?
అంటే ఇది ముఖ్యంగా దీన్ని పరువు హత్య పరువు హత్య అంటుర్రు. అంటే ఒక భారతీయుడు ఇంకొక భారతీయుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే పరువు పోతుందా? ఇది ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా అండి? ఇది పరువు హత్య కాదు, కులోన్మాద కుల దురహంకార హత్య. ముందు పరువు హత్య అనే పదం తీయాలి. పరువు అంటే నేను చంపితే నాకు పరువు వస్తుందా? అసలు మన ప్రచారంలోనే తప్పుందండి. అది కులోన్మాదంతో చేసే కుల దురహంకార హత్య. మీడియాను నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీడియా ఎక్కడ వాడినా కూడా ఇది కులోన్మాద కుల దురహంకార హత్యనే వాడాలి తప్పితే పరువు అంటే నేను చెయ్యొచ్చు అని అర్థం, అంటే మనం ఎంకరేజ్ చేస్తున్నట్టు.
అంటే పోలీసు పోలీసులు కూడా ఎస్పీ గారు కూడా స్వయంగా ఇది పరువు హత్య కాదని కూడా స్వయంగా చెప్పడం జరిగింది.
ఇక్కడ
మరి సమర్థిస్తా ఉన్నట్టేనా మీరు ఇప్పుడు ఈ అంశంలో?
నేను ఒక అంబేద్కరిస్ట్గా చెప్తున్నాను, పరువు హత్య అని ఎవరు మాట్లాడినా అది తప్పు. కోర్టు ఏమంటుంది? దళితులు అనొద్దు కూడా అంటుంది. ఈ విధంగా చూస్తే ఒక మనిషి ఇంకో మనిషిని చంపడం పరువు అని రాజ్యాంగంలో ఎక్కడ చూపిస్తారో చూపించమనండి. ఎవరైనా సరే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఇది పరువు హత్య కా అవుతుందా, కుల దురహంకార హత్య అవుతుందా? రెండో విషయం, ఇక్కడ కులం పేరుతో జరిగింది అంటుర్రు. ఏంటి గౌడులు అంత గొప్ప వాళ్ళ? ఇక్కడ నేను మొత్తం కులాన్ని అనట్లే, ఆ కుటుంబాన్ని అంటున్నా. కులం పేరుతో హత్య చేసిన కుటుంబాన్ని అడుగుతున్నా. వేల సంవత్సరాలు మీకు చదువుకునే హక్కు లేదు, ఆస్తి సంపాదించే హక్కు లేదు, ఆయుధం పట్టే హక్కు లేదు. శూద్రులకు ఎన్ని నీచమైన ఆంక్షలు విధించబడ్డాయో నేను ఇప్పుడు చదివి చెప్తా. అంటే వీళ్ళకు పరువు చదువు నిరాకరించినప్పుడు పరువు పోలే, ఆస్తి హక్కు నిరాకరించినప్పుడు పరువు పోలే, ఆయుధం అంటే ఆత్మగౌరవంగా బ్రతకడానికి అవకాశం లేకుండా చేసినప్పుడు పరువు పోలే. నేను ఈ సమాజాన్ని అడుగుతున్నా, ఒక్కరిని కాదు. ఇది పరువు ఎట్లయితుంది? మాలల కుల వృత్తి వ్యవసాయం. నిజం చెప్పాలంటే ఈ దేశానికి తిండిని ఇచ్చిన మేము గొప్ప వాళ్ళం. ఏం చేసి గొప్ప వాళ్ళు అయినరు వాళ్ళు చెప్పండి? ఈ దేశం కోసం ఏం త్యాగాలు చేశారు? అగో అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారు, ఈ దేశ ప్రపంచానికే జ్ఞానాన్ని అందిస్తుర్రు. ఇంత పెద్ద భారతదేశానికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమన్యాయాలతో కూడిన రాజ్యాంగం ఇచ్చాడు.
మరి ఇంత మంచి రా ఇంత మంచి ఇంత మంచి రాజ్
అలాంటి వ్యక్తి వారసులము మేము గొప్ప వాళ్ళమా, వాళ్ళు గొప్ప వాళ్ళ? ఒక్కటే మాట చెప్తున్నాము, ఎవరైతే కృష్ణ ఉన్నాడో కృష్ణను చంపిన వాళ్ళను ఉరి శిక్ష పడేంత వరకు మేమెవ్వరం కూడా విశ్రమించము. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మీరు ఎవరెవరు అడ్డుకుంటారో అడ్డుకోండి. ఒక వ్యక్తిని చంపితే సమర్థించడం సిగ్గుమాలిన పని, ఎవరైనా కావచ్చు. అది ఒక వ్యక్తి మరొక వ్యక్తిని, అంటే ఒక మనిషి ఇంకో మనిషిని ప్రేమిస్తే తప్ప. ఇక్కడ చాలామంది ఒక మాట అంటుర్రు, స్నేహం చేసి ప్రేమిస్తుర్రని. ఏ స్నేహం చేస్తే ప్రేమించొద్దా? బంధువులలో ప్రేమిస్తారు, కాలేజీలలో ప్రేమిస్తారు, గుళ్ళల్లో ప్రేమిస్తారు, స్నేహితులను ప్రేమిస్తారు. ప్రేమించడం తప్ప చెప్పండి? వీళ్ళెవరు ప్రేమించట్లేదా? ఈ కులానికి సంబంధించిన వాళ్ళు వేరే కులాల వాళ్ళని ప్రేమించలేదా?
ఇప్పుడు మీరు తప్పని పదే పదే
దేశంలో ఎవరు ఎవరినైనా ప్రేమించవచ్చు, ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు.
ఇప్పుడు మీరు తప్పని పదే తప్పు అని మీరు పదే పదే చెప్తా ఉన్నారు.
మనం అందరం భారతీయులమా?
ఆ కుటుంబానికి ఏదైతే మాలబంటి అలియాస్ కృష్ణకి మీ కుటుంబానికి మీరు న్యాయం చేస్తా అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇంతమంది యువకులు మీకు మద్దతుగా కదిలిరు, మీరు పోయి ఈరోజు పరిశీలించారు.
ఎస్,
మరి ఇక్కడ ఇదే సూర్యాపేట జిల్లా కేంద్రంలో అనేక మంది నాయకులు ఉన్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఒక నో ఒక మాట కూడా అనలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రామరెడ్డి దామోదర్ రెడ్డి కానీ ఇటు రమేష్ రెడ్డి కానీ ఇంతవరకు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలిసింది లేదు, ఇటు వీళ్ళనైనా అటు వాళ్ళనైనా. మరి ఇకపోతే కొంతమంది బహుజనవాదం అని చెప్పేటటువంటి బీసీలందరినీ ఐక్యం చేస్తాం అని చెప్పేటటువంటి ఒట్టె జానయ్య లాంటి నాయకులు కూడా మరి ఇంతవరకు అయితే కనీసం అంటే అదే కుడకుడలో ఒక వేరే కులస్తులు చనిపోతే పోయి పరామర్శించి వచ్చినటువంటి ఒట్టె జానయ్య యాదవ్ కనీసం వీళ్ళని అడిగిన దిక్కు లేదు. మరి ఇటువంటి నేపథ్యంలో ఇంతమంది అంతేందుకు క్లియర్గా ఏదైతే మీరు ఇంతగానో క్లియర్గా చెప్తానో సమానత్వం అని, మరి ఒక అంటే ఒక మాల కులానికి సంబంధించినటువంటి ఒక మహిళ అంటే దళిత సమాజానికి సంబంధించినటువంటి నాకు అగ్రకులాలకు పోవాల్సినటువంటి పదవిని నాకు ఇచ్చిరని కూడా స్వయంగా ఆమె చెప్పింది. అటువంటి అంటే సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ గారు కూడా మరి బీఆర్ఎస్ పార్టీ మీటింగ్కి పోయిరు కానీ కేటీఆర్ కలిసిరు కానీ ఇంతవరకు ఆ కుటుంబాన్ని కలవలేదు. మరి ఇంత ఇంతమంది నాయకులే కదలలేదు, మరి ఆ కుటుంబానికి మీరు ఎట్లా న్యాయం చేస్తారని ధైర్యంగా ఉన్నారు?
ఇక్కడ ఒక్కటేనండి, వీళ్ళందరినీ కూడా ఎవరైనా సరే భారతీయులం, మనమందరం భారతీయులమని భావించే వాళ్ళు, మేము భారతీయులమని భావించే వాళ్ళందరూ కూడా ఎవరు ఎవరిని హత్య చేసినా ఖండించాలి. అది నైతిక బాధ్యత. అది లేని వాళ్లకు ఎవరెవరైతే రాలేదంటుర్రో మేమందరం చెప్తున్నాం, జీవితంలో వీళ్ళకు ఓటేయం, వీళ్ళకు అధికారం కాదు కదా, ఏదో పదవులు చెప్పారుగా, వార్డు మెంబర్ను కూడా కానీయం. ఇక్కడికి వచ్చి ఇప్పటికైనా బేషరతుగా మద్దతు తెలిపి నిందితులకు శిక్ష పడేలాగా వాళ్ళు ప్రవర్తించకపోతే వాళ్ళను వార్డు మెంబర్గా కూడా కానీయమని మా అందరి తరపున నేను చెప్తున్నాను.
అంటే ఇప్పుడు ఏదైతే మాలబంటికి సంబంధించినటువంటి అంశంలో క్లియర్గా ఇక్కడ ఏదైతే వర్గీకరణ అంశం కూడా క్లియర్గా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే చాలా వరకు కూడా ఇంతకుముందు గతంలో అంబేద్కర్ వాదం అనగానే ఫస్ట్ కదిలేది దళిత యువకులు కానీ ప్రతి ఒక్కరు జెండా బట్టి అయినా అంటే తిన్నా తినకున్నా వచ్చి కదిలినటువంటి యువకులు చాలామంది ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఒక మాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తికి అట్లా జరిగితే ఇంతవరకు వే ఇతర సామాజిక వర్గాల నుంచి ఎక్కడి నుంచి కూడా మద్దతు దొరకట్లేదు. దీన్ని ఏ విధంగా చూస్తూ ఉన్నారు?
ఇది నిజంగా చాలా తప్పు. నిజంగా దళిత ఉద్యమకారులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అన్నదమ్ముల పంచాయతీ అంటుర్రు. అన్నదమ్ముల పంచాయతీ పంచాయతీ అది వేరు. మనలో ఒకరికి కష్టం కలిగితే అందరూ రావాలి. కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ రావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కటే మాట చెప్పారు, మీలో మీరు కలహించుకుంటే మిమ్మల్ని నేను కాదు కదా దేవుడు కూడా కాపాడలేడని. ఇప్పటికైనా అందరూ మేధావులు అందరూ కూడా దీని మీద పాజిటివ్గా తీసుకొని ప్రతి ఒక్కరూ ఒక హత్య చేసి ఇదేదో గొప్ప ఘనకార్యంలాగా స్నేహితులకు బంధువులకు తిప్పి శవాన్ని చూపించారంటే వీళ్ళ నడి రోడ్డు మీద ఉరి తీయాలి. ఆ ఉరి తీసేంత వరకు ఈ ఉద్యమం ఆగదని చెప్తున్నాను.
ఇప్పుడు ప్రధానంగా మాలబంటిని హత్యకు సంబంధించినటువంటి అంశంలో బుచ్చమ్మ చెప్తేనే మన వాళ్ళు చేసిరని కూడా స్వయంగా చెప్తా ఉన్నటువంటి, అంటే ఆమె ప్రేరేపించడం వల్లనే వీళ్ళు చేసిరని. అసలు ఏం జరిగి ఉండొచ్చు అది సంఘటనలో మీరు అబ్జర్వ్ చేసిన?
నేను యాక్చువల్గా చనిపోయిన కృష్ణ వాళ్ళ భార్యతోని కూడా మాట్లాడాను. ఆ అమ్మాయి కూడా చెప్పింది, వాళ్ళ నానమ్మే వాళ్ళ ఇంట్లో అందరినీ సూటిపోటి మాటలతో వేధించేదంట. వాళ్ళ నానమ్మ వాళ్ళ ఫాదర్ ఇద్దరూ ఈ పిల్లల్ని రెచ్చగొట్టారంట. వీళ్ళ బ్రదర్ వాళ్ళు మర్చిపోదామన్నా కూడా గుర్తు చేయకుండా. ఇప్పుడు అదే కాదు, మిగతా సమాజం కూడా చంపిన వాడిని సమర్థించు ప్రోత్సహిస్తున్నారు. మీరొక్క చదువురాని వయసు మీరిన ముసలమ్మ గురించి మాట్లాడుతుర్రు. ఆమె చేసింది తప్పైతే చదువుకొని ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేస్తూ సమాజంతో బ్రతుకుతూ చంపిన వాళ్ళను సమర్థిస్తున్న వీళ్ళనేం చేయాలి చెప్పండి? ఒక వయసు మీరినామే, చదువు లేనామా, లోక పరిజ్ఞానం లేనామా మాట్లాడితేనే మనం ఇంత అంటున్నాము. మరి అన్నీ ఉన్న వాళ్ళు ఎట్లా సమర్థిస్తున్నారు? ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏదో ఇక్కడ జరిగిందని కాదు, రేపు మీ కుటుంబాలకు కూడా ఏదో ఒక రూపంలో అన్యాయం జరుగుద్ది. ఆ రోజు మీ మిగతా సమాజం ఇలాగే తప్పు చేసిన వాడిని ఖండించాలా? ఇది చాలా తప్పు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు తమ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మార్చుకునేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. మొత్తం కుటుంబాన్ని వ్యతిరేకించి వచ్చిన అమ్మాయి ఆమె.
ఆ అబ్బాయి చనిపోయిండు అనగానే అమ్మాయి రియాక్షన్ చూసినాం, భయపడుతుంది ఈరోజు నన్ను కూడా ఏమన్నా చేస్తారేమోనని. ఇది ఎవరితోనో చెప్పిన మాటలు కాదు, స్వయంగా నేను మాట్లాడిన, నాతో మాట్లాడిన మాటలు. నాకు భయం అవుతుందన్నా ఏమన్నా చేస్తారేమోనని అంటుంది. అంటే ఆమెకు నైతికంగా, ఆర్థికంగా, మోరల్గా, న్యాయపరంగా అన్ని రకాలుగా మద్దతు ఇవ్వడానికి మేమందరం ఇక్కడ సిద్ధపడ్డాము. హండ్రెడ్ పర్సెంట్ ఆమెకు మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము. నిందితులకు శిక్ష పడేంత వరకు. ఇప్పటి వరకు చాలామంది ఏమనుకుంటుర్రు అంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ అన్యాయం జరిగినా ఎవరికి శిక్ష పడలేదు, ఇది కూడా అలాగే అవుతుంది అనుకుంటుర్రు. కానీ చెప్తున్నాము, అంబేద్కరిస్టులుగా మేము దీన్ని సీరియస్గా తీసుకుంటున్నాము. ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరికి ఉరి శిక్ష పడేంత వరకు వదిలే ప్రసక్తే లేదు.
అంటే ఇప్పటివరకు గతంలో దళితులపైన దాడులు జరిగినటువంటి ఘటనలలో ఇప్పటివరకు ఎంతమందికి న్యాయం చేయగలిగారు? ఇదే అంబేద్కరిస్టులు కానీ, ఇదే యువతరం అంతా కదిలి, ఇదే నాయకులంతా, సామాజికవేత్తలంతా కదిలి, అంటే ఇప్పటివరకు జరగలేదు అని చెప్తా ఉన్నారు. మరి ఇప్పటివరకు జరగంది మరి ఈ కుటుంబానికి కూడా జరుగుతుందన్న గ్యారంటీ అని
మీరు అడిగింది వాస్తవము. ఇప్పటికీ కొన్ని వందల హత్యలు జరిగాయి. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయము, ఇది ఒక్క దళితుల సమస్య కాదు. వైశ్యులను చంపినరు రెడ్లు, యాదవులను బీసీలు చంపినరు, ఇలా ప్రతి కులంలో ఉన్న ఈ హత్యలు చాలా విషయాలు బయటికి రావట్లేదు. కుటుంబ సభ్యులు బయటికి చెప్పడానికి కూడా భయపడుతున్నారు. అలా కాకుండా ఇక నుండి ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఒక్క ఎస్సీల గురించే నిలబడం మేము, గుర్తుంచుకోండి. ఎవరు ఎక్కడ ఏ కుల దురహంకార హత్య జరిగినా కూడా మేము అందరం తప్పకుండా నైతికంగా, మోరల్గా అన్ని రకాలుగా మద్దతు ఇస్తామని ప్రకటిస్తూ, అలాగే దీని మీద ఇప్పటి వరకు మహిళలను చంపితే దిశ చట్టం ఎట్లొచ్చిందో, కులం పేరుతో హత్యలు జరిగితే ఇది ఒక్క ఎస్సీలకు సంబంధించింది కాదు, ఎవరు ఎవరితో కులం పేరుతో జరిపినా దానికి ప్రత్యేక చట్టం కావాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టు కావాలి దానికి సపరేటు. ఇవాళ హత్య జరిగితే మూడేండ్లకు నాలుగేండ్లకు శిక్షలు పడుతుంది అనడం వల్ల ఎవడు పడితే వాడు బరి తెగించి చేస్తున్నారు. ఇప్పటి వరకు సమాజం అంతా సంయమనంతో ఉంటుంది. మరి ఈ సమాజమే తిరగబడి వాళ్ళని కూడా చంపడం మొదలు పెడితే అంత దూరం తీసుకెళ్ళొద్దు. ఎక్కడ ఏ ఎవరు ఏ కులం వాడు ఏ కులం వాడిని చంపినా కూడా దానికి ఒక ప్రత్యేక చట్టం కావాలి, మూడు నెలల్లోపు శిక్ష పడేలాగా చేయాలి, దానికోసం ప్రత్యేక చట్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
గతంలో ఏదైతే గతంలో ఎటువంటి దాడులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితులపైన కానీ ఇతర వర్గాలు ఏ ఎవరిపైన జరిగినా కూడా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ని సూటిగా ప్రశ్నించేటటువంటి వాళ్ళు ఇవాళ ఒక యువకుణ్ణి నడి రోడ్డు పైన హత్య చేసి క్లియర్గా పోలీసులే చెప్తా ఉన్నారు, ఇక్కడి నుంచి సూర్యాపేట నుంచి పాసూర్యాపేట తీసుకుపోయి అటు నుంచి మళ్ళీ నల్గొండ తీసుకుపోవాలన్నా మీ జనగాం తీసుకుపోవాలని చెప్పి ఊరు ఊరా తిప్పి తీసుకొచ్చి మళ్ళీ కాలువ పక్కన వేసిన అని చెప్తా ఉన్నారు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి బాధ్యత ఉందని మీరు భావిస్తూ ఉన్నారా? మరి ఇందులో రేవంత్ రెడ్డి పాలన నిర్లక్ష్యం మీకు ఏమైనా కనిపిస్తూ ఉందా? మరి మీరెందుకు రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తలేరు? గతంలో కేసీఆర్ని ప్రశ్నించినటువంటి విధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? సంఘాలు కానీ అంబేద్కరిస్టులు కానీ వీళ్ళంతా భయపడతా ఉన్నారా?
ముందుగా కేసీఆర్ గారిని కానీ రేవంత్ రెడ్డి గారిని కానీ అడిగే కంటే ముందు ఎస్సీ నాయకులు ఏమైపోయారు, ఎస్సీ ఉద్యోగులు ఏమయ్యారు, ఎస్సీ అధికారులు ఏమయ్యారు? వీళ్లకు రిజర్వేషన్లు ఇచ్చి చట్టసభలలో పెట్టింది, ప్రతి ప్రభుత్వ రంగంలో ఇచ్చింది, న్యాయస్థానాలలో ఇచ్చింది. వీళ్లకు మార్కులు తక్కువైన ఒక ప్రత్యేక సదుపాయం కల్పించి వీళ్లకు ప్రతి రంగంలో అవకాశం కల్పించింది. ఈ సమాజంలో ఇలాంటి అన్యాయాలు జరగకుండా చూడడానికి, రాజ్యాంగం అమలయ్యేలా చూడడం కోసం నేను ముందుగా ఒకటే చెప్తున్నా, ఎస్సీ నాయకులను, ఎస్సీ మేధావులను మీకు గనక సిగ్గు, లజ్జ, పౌరుషం ఏమన్నా ఉంటే ఇక నుంచైనా ప్రతి ఒక్కడూ మీ వంతు బాధ్యతగా స్పందించండి. డైరెక్ట్ ప్రమేయం ఉన్న వాళ్ళు మీ బాధ్యతల్ని నిర్వహించండి. దీనితో సంబంధం లేని వాళ్ళు మాట్లాడండి, ఇది తప్పు అని ఖండించాలి. లేకపోతే రేపు మీకు కూడా ఇదే పరిస్థితి జరుగుతుంది. ఒక పక్క నుంచి ఆర్ఎస్ఎస్ వస్తుంది, బీజేపీ వస్తుంది, రాజ్యాంగాన్ని మారుస్తామంటుర్రు, ధర్మం పేరుతో మనుధర్మాన్ని తీసుకొస్తామంటుర్రు. ధర్మం అంటే ఏంటండి అసలు? విధి విధానాలు ఏంటి? ఒక్కడైనా చెప్పాడా? ధర్మం అంటే మనుధర్మశాస్త్రం. ఇప్పుడు మీరు బీసీలను గురించి అడిగారు కదా, పరువు పోతుంది అంటుర్రు కదా, మనుధర్మం ఏం చెప్తుందో నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను, ఒక్కసారి చూడండి. వాళ్ళకు పరువు ఉన్నదా లేదా దీన్ని బట్టి మనం తేలుద్దాము.
అంటే బీసీ కులాలందరూ
ఒక్కటండి, మనుధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే సాంఘిక వ్యవస్థలో శూద్రుడు కట్ట కడపటివాడు, అంటే చివరివాడు. శూద్రుడు అపవిత్రుడు కాబట్టి అతడు చూస్తూ వింటూ ఉండగా ఏ పుణ్యకర్మలు ఆచరించకూడదు. మనుధర్మశాస్త్రాలు మొత్తం ధర్మశాస్త్రాలు ఎన్ని ఉన్నాయంటే నూట ఇరవై తొమ్మిది ధర్మశాస్త్రాలు ఉన్నాయి. ఈ నూట ఇరవై తొమ్మిది ధర్మశాస్త్రాలకు మూలము మనుధర్మశాస్త్రం. ఆ ధర్మాన్ని తిరిగి తీసుకొస్తామంటారు. నిజంగా ఆ ధర్మాన్ని ఎవరైతే పాటించాలనుకుంటున్నారో ఇది వినండి. ఇతర వర్గాల వారితో పాటుగా శూద్రుణ్ణి గౌరవించాల్సిన పని లేదు. ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి, నేను కాదు. శూద్రుని ప్రాణానికి విలువ లేదు. ఎవరైనా ఎట్టి నష్టపరిహారం చెల్లించకుండా శూద్రుణ్ణి చంపివేయవచ్చు. ఇది చెప్తుంది ధర్మశాస్త్రాలు. ఈ ధర్మాన్ని ఈ సమాజము అంగీకరిస్తుందా? ఎవరికి వాడు సమాధానం చెప్పుకోవాలి.
శూద్రుడు జ్ఞానం సంపాదించకూడదు. శూద్రునికి విద్యాదానము పాపము నేరము. వీళ్ళకి పరువు ఎక్కడుందండి? పరువు హత్యలు చేయడానికి సిగ్గుందా అసలు? శూద్రుడు ఆస్తి సంపాదించకూడదు. బ్రాహ్మణుడుకు బ్రాహ్మణుడు తనకు ఇష్టం వచ్చినప్పుడు వాడి ఆస్తిని తీసుకోవచ్చు. నేను ఏదైతే చెప్తున్నానో ప్రతిదానికి మేము కట్టుబడి ఉన్నాం. నేను సాక్ష్యాధారాలతో చూపిస్తా, రిఫరెన్స్లు ఇస్తా, ఏ ధర్మశాస్త్రంలో ఎక్కడ ఉందో చెప్తాను. ఇదేదో మేము కల్పించి చెప్తున్నది కాదు, హిందూ మత ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. దీన్ని తీసుకురావాలనుకుంటున్నారు అజ్ఞానులు, మూర్ఖులు. రాజ్యాంగం వచ్చినాకనే వీళ్ళకు చదువు వచ్చింది, ఉద్యోగాలు వచ్చినాయి, వ్యాపారాలు చేసుకునే హక్కులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. సర్వ సుఖాలు అనుభవిస్తూ రాజ్యాంగాన్ని మారుస్తామని ఎవడో పనికిరానోడంటే వీళ్ళందరూ జెండాలు పట్టుకొని పోతున్నారు. ఆలోచించండి, ఇదేదో ఎస్సీల సమస్య కాదు, భారతదేశ సమస్య. రాజ్యాంగం అంటూ మార్చబడితే మీ తాత ముత్తాల ఎట్టనైతే చొక్క లేకుండా ఒక పూట తిండి లేకుండా బ్రతికినరో మీ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా అదే నీచమైన బ్రతుకు బతకబోతున్నారు. నిజంగా మీరు అలా బ్రతకాలనుకుంటే చదువును వదిలేయండి, ఆస్తులను వదిలేయండి, ఉద్యోగాలు వదిలేయండి. ఈ ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయో దీని ప్రకారం బ్రతికి చూపించండి. అంతేగాని అనుభవించేదేమో స్వేచ్ఛ సమానత్వాలు, సపోర్ట్ చేసేదేమో మనుధర్మశాస్త్రాలకు. ఇంకా చెప్తాను చూడండి, వీళ్ళకి పరువు ఏడుందో తేలుద్దాం. శూద్రుడు రాజోద్యోగం చేయకూడదు. ఉన్నత వర్గాలకు సేవ చేయడమే శూద్రుని విధి, ముక్తి మార్గం. శూద్రులు అనగానే బీసీలు అనుకుంటుర్రు, తప్పు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మూడు కాని వాళ్ళంతా శూద్రులే హిందూ మత ధర్మశాస్త్రాల ప్రకారం. రాజ్యాంగం ప్రకారమే కమ్మ, రెడ్డి, వెలమ, కాపులు అగ్రకులాలు. హిందూ మత ధర్మశాస్త్రాల ప్రకారం వీళ్ళు శూద్రులు. ఇప్పుడు ఈ మీటింగ్ మాట్లాడుతున్న అందరినీ అడుగుతున్నా, మీ తాత ముత్తాతలు ఎవడన్నా చదువుకుండా ఉద్యోగాలు చేసిండా, వ్యాపారాలు చేసిండ్రా? రోజంతా కష్టపడి తినకుండా బతికిండ్రు కదా. బాబాసాహెబ్ కల్పించిన హక్కుల వల్లనే కదా ఈరోజు లక్షల కోట్లు సంపాదించిర్రు. ఏ రాజ్యాంగం ద్వారా మీరైతే హక్కులను సాధించుకొని హ్యాపీగా బతుకుతున్నారో దాన్నే కాలరాస్తామంటుర్రు. సిగ్గుందా అని అడుగుతున్నా. చెప్పండి మీరందరూ. నిజంగానే మీరు ధర్మాన్ని కాపాడాలనుకుంటే మీ ఆస్తులన్నీ బాపన్నోళ్ళకి ఇవ్వండి, మీ పిల్లల్ని చదువు మానేపియండి, కుల వృత్తులు చేసుకొని బతకండి. అప్పుడు మీరు ధర్మాన్ని కాపాడినట్టు. చేసేదేమో రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తారు, ధర్మాన్ని కాపాడతామంటారు. ధర్మం అంటే ఏంటో తెలుసా? ఎవరినన్ను అడిగారా? ధర్మం విధి విధానాలు ఏంటిదో ఆర్ఎస్ఎస్ బీజేపీలు చెప్పాలి.
ధర్మం ధర్మం అంటున్నారు. ఏంటి ధర్మం అంటే? అన్యాయం, అది అక్రమం, అసమానత. ధర్మం అంటే కులం, కుల వృత్తులు చేయడం. మీరు ధర్మాన్ని ఎవడైతే కాపాడతామంటున్నో మీరు మీ కుల వృత్తులు చేసి బ్రతికి చూపించండి. ధర్మశాస్త్రాల గురించి ఇంకొక రెండు ఉన్నాయి. ఉన్నత వర్గాల వారు శూద్ర స్త్రీలను వివాహం చేసుకోకూడదు. అయితే శూద్ర స్త్రీని ఉంపుడుగత్తగా ఉంచుకోవచ్చు. మళ్ళీ వినండి, ధర్మాన్ని కాపాడతామంటున్న శూద్రులారా, బీసీలారా, రెడ్లలారా, శూద్రులు మీరంతా. ఉన్నత వర్గాల వారు శూద్ర స్త్రీలను వివాహం చేసుకోకూడదు. అయితే శూద్ర స్త్రీని ఉంపుడుగత్తెగా పెట్టుకోవచ్చు. శూద్రుడు ఉన్నత వర్గాల స్త్రీలను ముట్టుకుంటే సజీవంగా తగలబెట్టాలి. దీన్ని మీరు అంగీకరిస్తుర్రా? ధర్మాన్ని కాపాడడం అంటే బొట్టు పెట్టుకొని చిందులేయడం కాదు. ఈ విధి విధానాలను పాటించడం, తెలుసుకోవడం. చదువుకున్నారు కదా, హిందూ మత ధర్మశాస్త్రాలు తీసి చదవండి. చదివి మీకు అంగీకారం అయితే దాన్ని అప్పుడు పాటించండి. చదవకుంటే ఎట్లా పాటిస్తారండి? శూద్రుడు దాస్యంలో పుట్టాడు, అతడికి సర్వదా దాస్యంలోనే ఉండాలి. డాక్టర్ అంబేద్కర్ గారు volume number seven page number forty nine. నేనేదో ఇది అన్ని సృష్టించి చెప్పట్లే, అంబేద్కర్ గారి రచనల నుంచి తీసుకున్నా. ప్రతిదానికి నేను రిఫరెన్స్ ఇస్తాను. ఇందులో ఒక్కటైనా తప్పుందని నిరూపిస్తే మేము అంబేద్కర్ ఇష్టం కాదని ఒప్పుకుంటాం. ఇలాగే కాదు, ఇంకా వందల వేలు ఉన్నాయి. ఇప్పటి నుంచి ఇక్కడ మొత్తం హిందూ ధర్మశాస్త్రాల గురించి రాసి పెడతాం, వచ్చి చదువుకోండి, మమ్మల్ని అడగండి అంబేద్కర్ ఇష్టం ఉన్నాం. ధర్మం అంటే ఏంది, మీ బ్రతుకులేంది, వీళ్ళకి పరువు ఎక్కడిదండి? పరువు పోవడానికి వీళ్ళకు పరువు, మానము, మర్యాద, చదువు, ఆస్తి, ఆయుధం అన్నీ కల్పించిందే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నిజంగా కావాలంటే దాన్ని వదిలేయండి, అప్పుడు మీకు పరువు ఉన్నట్టు. ఇది అజ్ఞానంతో కూడిన సమాజం ఇది. వీళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత అంబేద్కరిస్టులుగా ప్రతి ఒక్కరి పైన ఉంది. నిజంగా మీరు ఎవరైనా సరే ధర్మాన్ని కాపాడాలనుకుంటే, పరువును కాపాడాలనుకుంటే ధర్మశాస్త్రాల ప్రకారం ముందు మీ బ్రతికేంటో తెలుసుకోండి. మేము వ్యవసాయ వృత్తికి చెందిన వాళ్ళం, మా నాయకుడు ప్రపంచ మేధావి. కాబట్టి ఇది పరువు హత్య కాదు, మూర్ఖులు చేసిన కుల దురహంకార హత్య. ఈ హత్య చేసిన వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ ఉరిశిక్ష పడేంత వరకు మేము ఎవ్వరం కూడా ఊరుకోము, వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
మాలబంటికి సంబంధించినటువంటి అంశంలో ఆయన ఆ యువకుడు కూడా గతంలో సూర్యాపేట ఇదే అంబేద్కర్ పార్క్ దగ్గర చాలా కార్యక్రమాల్లో కూడా పాల్ పాల్గొన్నటువంటి వ్యక్తి. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ పైన అవిశ్వాసం పెడతా ఉన్నారంటే ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఇక్కడ అన్యాయం జరిగితే నేను ముందుంటానని కదిలినటువంటి యువకుడు. అంటే ఒక దళిత మహిళకు అన్యాయం చేస్తారా మీరు, అవిశ్వాసం పెట్టి దించాలని చూస్తారా అని చెప్పి కూడా ప్రశ్నించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. మరి ఒక పక్క మంచి కోణం ఆయనకు ఉన్నప్పటికి కూడా చాలా వరకు జిల్లా వ్యాప్తంగా కూడా కొంతవరకు చర్చ ఏం జరుగుతూ ఉందంటే, మరి గతంలో తెలంగాణ తల్లి బొమ్మ ఏదైతే విగ్రహం ఉన్నదో అక్కడ జరిగినటువంటి సంఘటనలో మాలబంటి కూడా ఉన్నాడు అనేటటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మరి అసలు మాలబంటిని మీరు ఏ విధంగా చూస్తూ ఉన్నారు? మరి ఒక మంచి కోణంలో చూస్తూ ఉన్నారా, లేదంటే గతంలో ఆయన కూడా దాడులలో పాల్గొన్నాడు కదా అనేటటువంటి అంశంలో చూస్తూ ఉన్నారా? ఫైనల్గా అయితే మాలబంటి అయితే ఇక లేడు. మరి ఆయనకు న్యాయం మీరు ఏ విధంగా చేద్దాం అనుకుంటా ఉన్నారు?
ఒకవేళ బంటే గనక అల్లరి చిల్లరి వ్యక్తి అయితే అతని స్నేహితులు, బంధువులు, అతను ఈ లోకల్ అబ్బాయి కూడా కాదు, తుంగతుర్తి దగ్గర అన్నారానికి సంబంధించిన వ్యక్తి హత్య గావించబడితే ఇన్ని వేల మంది ఎట్లా వచ్చారు? ఆ రోజు banti చనిపోయిన సెర్మనీకి ఎంతమంది వచ్చారో చూశారు కదా. అంతమంది స్నేహితులను ఎలా సంపాదించుకోగలిగాడు? తప్పుడు ప్రచారాలను ఆపండి, హంతకులను సమర్థించడం ఆపండి. లేదంటే వీళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడము. ఇక నుంచి ప్రతి విషయం ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే సమస్యే లేదు. అన్నీ ఎస్సీ ఎస్టీ బీసీలే కాదు, ప్రజాస్వామ్యవాదులందరూ దీనిని ఖండించాలి. ప్రతి ఒక్కరూ ఇలాంటి హత్యలను ఖండించకపోతే రేపు మీ కుటుంబాలకు కూడా ఇదే దుస్థితి పడుతుందని హెచ్చరిస్తున్నాం. అంటే ఇప్పుడు ఒక్కసారి చూడండి, సమాజంలో లక్షల కోట్ల రూపాయలు దేశాన్ని దోసుకొని సంపాదించిన వాళ్ళు ఉండరు, భూములు కబ్జాలు చేసి సంపాదించిన వాళ్ళు ఉండరు, హత్యలు మానభంగాలు చేసిన వాళ్ళు ఉండరు, ఫోన్ ట్యాపింగులు చేసి అందరినీ బలవంతంగా పిలుచుకొని మానభంగాలు చేసిన వాళ్ళు ఉండరు. వీళ్ళందరికీతో పోలిస్తే banti చేసిన చిన్న చిన్న పనులు ఎంత పెద్ద తప్పులు ఎట్లా కనపడతాయి? అంటే పై కులం వాడు దేశాన్ని దోసుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదించవచ్చు, ఫోన్ ట్యాపింగులు చేసి అందరినీ బెదిరించవచ్చు, డ్రగ్స్ వాడవచ్చు, వాళ్ళకేమి వర్తించవా? ఒకవేళ banti ఒకటి రెండు తప్పులు చేసిండు అనుకుందాం, అయితే అతన్ని చంపేయొచ్చా? మరి రెండు చిన్న తప్పులు చేసిన బంటిని చంపడమే కరెక్ట్ అయితే మరి మొత్తం దేశాన్ని సర్వనాశనం చేస్తున్న వాళ్ళని ఏం చేయాలి? లక్షల కోట్ల వైజాగ్ స్టీల్ను యాభై వేల కోట్ల కట్టబెడుతుర్రు. పోర్టులు, ఎయిర్పోర్ట్లు, రైల్వేలు, నేషనల్ హైవేలు, దేశ సంపదలన్నింటినీ దొబ్బి తింటుర్రు కదా, వాళ్ళని ఏం చేయాలి? అంటే వాళ్ళకి చట్టాలు వర్తించవా? నేను ఒక తప్పు చేస్తే నన్ను ఎవడైనా చంపొచ్చా? మిమ్మల్ని మీరేదైనా తప్పు చేస్తే మేము చంపొచ్చా? మన దేశం ఒక ప్రజాస్వామ్య దేశం కదా, చట్టాలు ఉన్నాయి కదా. నిజంగా ఎవరైనా తప్పు చేస్తే కేసు పెట్టండి, చట్ట ప్రకారం శిక్షించాలి. ఇప్పుడు మేము కూడా అందరం కలిసి ఆ ఎవరు లేరు వాళ్ళ కుటుంబంలోని మేము దాడి చేయొచ్చా? ఎందుకు మేము రాజ్యాంగం ప్రకారము అధికారుల్ని కలిసి చట్ట ప్రకారం చేయాలనుకుంటున్నాం? మనుషులం మనం ఆటవికులం కాదు. ఒకప్పుడు ఆటవికులు ఉండేది, గుర్రాన్ని వదిలిపెట్టి గుర్రం పోయిందంతా నాదే అన్నారు. ఈరోజు అది చేయగలుగుతామా? ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోకపోతే ప్రజాస్వామ్యాన్ని పక్కకు పెట్టి ధర్మం పేరుతో మనుధర్మాన్ని తీసుకొస్తే ఈ దేశం సర్వనాశనం అవ్వడం ఖాయం.
ఇప్పుడు banti కుటుంబానికి ఫైనల్గా ఈ ప్ర ఏదైతే న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారో, గతంలో కూడా సూర్యాపేటలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో అనేక సంఘటనలు జరిగినాయి. అందులో కొంతమందికి ఏది ఒక గిరిజన యువకునికి మూత్రం దాపించి అటువంటి సంఘటన కూడా ఇదే సూర్యాపేట జిల్లాలో జరిగింది. తర్వాత ఆయనకి ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పించారని కూడా చెప్తా ఉన్నారు. మరి అంటే ఇటువంటి చిన్న చిన్న కొంతవరకు ఏదో అమౌంట్ ఇచ్చి సెట్ చేసి అంతవరకు క్లోజ్ అయిపోయేటటువంటి కార్యక్రమాలు ఉంటాయి. మరి ఇప్పుడు ఏదైతే banti కుటుంబానికి నిజంగా న్యాయం జరగాలంటే వాళ్ళకు ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది? సమాజానికి మీరు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
ఇలాంటి కుల దురహంకార చర్యలు, ఒక మనిషికి మూత్రం దాపేయడం ఏందండి? మనుషులా పశువులా? వాళ్ళని సమాజం వెలేయాలి కదా చేసినవన్నీ. గొప్ప ఎందుకు చూస్తుండ్రు? ఎవడు తప్పు చేసినా తప్పే. ఉన్మాదులను తయారు చేయడం ఏంటండి? ప్రపంచమంతా ఎడిపోతుంది. ఎలాన్ మస్క్ ఏమంటుండు, అమెరికా నుంచి ఇండియాకు రెండు గంటల్లో విమానాన్ని తీసుకొస్తా అంటుర్రు. మనం ఆవు మూత్రం తాగుతాం, ఆవు ఉత్సం తాగుతాం, వాడెక్కువ వీడు తక్కువ. ఇంకా మనుషులు మారండి. అదే విషయం చెప్తున్నాము. బంటికి జరగడమే కాకుండా ఎక్కడ ఎవరు ఏ విధమైన కుల దురహంకార చర్యలు చేసినా ప్రతి ఒక్కరి వెనుక మేము మద్దతుగా నిలబడతాము. అన్ని సంఘాలను కలిపి జేఏసీ ఫామ్ చేస్తాము. ఇక్కడ యువకులు అందరూ మాటిచ్చిండ్రు, ఈ ఎవరైతే బంటిని చంపారో వాళ్లకు ఉరిశిక్ష పడేంత వరకు విశ్రమించే ప్రసక్తే లేదు. దీనికోసం ఉద్యమాలు చేస్తాము, లీగల్ ఫైట్ చేస్తాము, అన్ని సంఘాలను కలుపుతాము, తప్పకుండా వాళ్లకు శిక్ష పడేలాగా చూస్తాం.
banti హత్య విషయంలో కొంతమందిని అయితే ఎఫ్ఐఆర్లో నమోదు చేసి రిమాండ్ రిమాండ్ రిపోర్ట్ అయితే పెట్టిర్రు. మరి చాలా వరకు కూడా ఏం జరుగుతూ ఉందంటే మరి మందిని ఎక్కువ జమ చేస్తే కేసు నీరుగార్చేటటువంటి కార్యక్రమం ఉంటుంది అనేటటువంటి చర్చ కూడా కొంత జరుగుతూ ఉంది. మరి ఆ ఆ సంఘటన మీకు మీరు ఏదైతే ఇప్పుడు భార్గవి కూడా భార్గవి కూడా స్వయంగా మా నానమ్మ అని చెప్పి గతంలో సూటిపోటి మాటలు అనేది అని స్వయంగా చెప్పిందని చెప్తా ఉన్నారు. కానీ ఏదైతే రిమాండ్ రిపోర్ట్లో ఆ బుచ్చమ్మ పేరు నమోదు చేసిన తర్వాత ఆ విషయాలన్నీ ఆమె చెప్పింది. ఏదైతే రిమాండ్ రిపోర్టు ఇచ్చినటువంటి పరిస్థితులలో అదే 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 విషయాలన్నీ కూడా ఒక రోజు ముందే ఒక ప్రధాన దినపత్రికలో వచ్చినాయి. మరి ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అంశాలను ఆధారంగా మరి ఎఫ్ఐఆర్ నమోదు చేసిరని మీరు ఏదైతే రిమాండ్ రిపోర్టు ఉందని మీరు భావిస్తూ ఉన్నారా, లేదంటే వాస్తవంగా ఇప్పుడు ఏదైతే హతమార్చినటువంటి ఘటనల్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు వీళ్ళే అని మీరు సమర్థిస్తూ ఉన్నారు?
ఎవరెవరు హత్య చేశారు, ఏ విధంగా ఇన్వాల్వ్ అయినరు అనేది పోలీసులు ప్రతీది కూడా రికార్డు చేయడం జరిగింది. వాళ్ళని అధికారులను కూడా మేము కలవడం జరిగింది. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మొత్తం సీన్ రీకన్స్ట్రక్షన్ అంతా జరిగింది. ఎన్ని గంటలకు ఫోన్ వచ్చింది, ఎన్ని గంటలకు చంపినరు, ఎన్ని గంటలకు వాళ్ళ స్నేహితుడి దగ్గరికి వెళ్ళిండ్రు, ఎన్ని గంటలకు వాళ్ళ నాయనమ్మ దగ్గరికి తీసుకెళ్ళిండ్రు, అన్నీ కూడా రికార్డ్ అయినాయి. ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయో అవన్నీ తీసి దగ్గర పెట్టుకుంటున్నాం. మీకు తెలియని విషయం ఏంటంటే ఐ విట్నెస్లు కూడా మేము తయారు చేసి పెట్టినాం, ఇప్పుడు రివీల్ చేయము.
ఐ విట్నెస్లు ఏదైతే రోజు ఇది ఫైనల్ హియరింగ్కి వస్తుందో ఆ రోజు ప్రవేశపెడతాం. ఈలోపు మేమందరం కలిసి ఎక్కడెక్కడ సీసీ కెమెరాలలో వెహికల్ వచ్చింది, అంతెందుకు ఇదే బంటిని తీసుకొని వెళ్తూ టీ స్టాల్ దగ్గర ఆగినరు, సీసీ కెమెరా ఫుటేజీలు ఉన్నాయి, ఐ విట్నెస్లు ఉన్నాయి. ఐ విట్నెస్లు లేవనే తప్పుడు ప్రచారం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎక్కడెక్కడ ఎవరెవరున్నారో అందరినీ గ్యాదర్ చేస్తాము. ప్రతి ఒక్క ఐ విట్నెస్ను ఇప్పుడు రివీల్ చేయం, అంతే.
అంటే ఇప్పుడు బంటిని
కోర్టులో సబ్మిట్ చేస్తాం, వీళ్ళకు ఉరిశిక్ష పడేలాగా చూస్తాం.
అంటే ఇప్పుడు బంటిని హతమార్చిన తర్వాత పాత సూర్యాపేట తీసుకుపోయారు, అటు నుంచి వేరే గ్రామాలకు తీసుకుపోయారు అని చెప్తా ఉన్నారు. మరి మీకు
పోలీసు వాళ్ళే కలెక్ట్ చేశారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అక్కడ ఎక్కడెవరైతే ఈ కార్లను చూడడము వీళ్ళని చూసిండ్రో వాళ్ళందరితో మేము మాట్లాడుతున్నాం. మాట్లాడిన వాళ్ళతోని వాళ్ళు సాక్ష్యం చెప్పడానికి ప్రిపేర్ చేస్తున్నాము. కాకపోతే ఇప్పుడు రివీల్ చేయట్లేదు. I witness ఒక్కరు కాదు, పది మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు తప్పించుకునే ప్రసక్తే లేదు.
సీసీ ఫుటేజ్లు ఉన్నాయని పోలీసులు మీకు స్వయంగా చెప్పిరా?
చెప్పారు. మేము అధికారులను కలిసినాం, కలిసి అడిగినాం, రిక్వెస్ట్ చేసినాం, ఏమేం జరిగింది మొత్తం అడిగాము. వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పారు. అంతేకాకుండా వీళ్ళు ఎక్కడెక్కడ తిరిగారు, ఆ ప్రాంతాలలో ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేస్తున్నాము. ఎవరెవరు వ్యక్తులు చూసిండ్రో అవి కూడా కలెక్ట్ చేస్తున్నాము. అవన్నీ కూడా గోప్యంగా ఉంచుతున్నాము. వాళ్ళని డైరెక్ట్ కోర్టులోనే సబ్మిట్ చేస్తాము. ఇది అందరం కలిసి చేస్తున్న చర్య. అది ఎవరో ఒక్కరు బాధ్యత తీసుకుంది కాదు, అందరం కలిసి చేస్తున్నాము. తప్పకుండా శిక్ష పడేలాగా చేస్తాము.
మొత్తానికి బంటికి న్యాయం జరిగే వరకు అందరు కూడా అండగానే ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాము తప్పకుండా. బంటికే కాదు, ఏ కులం వాడు ఏ కులం వాడిని అవమానించినా హత్యలు చేసినా వాళ్ళకు మేము మద్దతుగా నిలబడతాము. Thank you.
ఇది ఫైనల్గా బంటికి సంబంధించినటువంటి అంశంలో ఈ బంటికే కాదు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ కులంలో ఎవరికి అన్యాయం జరిగినా కూడా, అంటే ఒక భారతీయులుగా సగటు మనిషికి ఎక్కడ అన్యాయం జరిగినా సరే అంబేద్కరిస్టులుగా, సామాజికవేత్తలుగా మేము ముందుంటామని కూడా స్పష్టంగా హెచ్ఆర్ వేణు గారు చెప్తా ఉన్నారు. మరి చూడాలి, banti కుటుంబానికి నిజంగా న్యాయం జరిగే వరకు కూడా అంత అండగా ఉండి న్యాయం జ- ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి అంశాన్ని మొత్తానికైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి మరి క్లియర్గా తక్షణమే ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకుంటుంది అనేటువంటి అంశాన్ని.